ఏమైంది? చిన్న Kannayya వేయలేడు. ఏ ఎందుకు కోపం కత్తున్నావు? ఎందుకు కోపం కత్తున్నావు? ఎందుకు కోపం? ఏ తన్నకు తన్నకు బిడ్డ.
Hi friends, welcome to Trends Vlogs. ఈరోజు మనం ఏంటంటే
ఫ్రెండ్స్, ఈరోజు మేము అందరం కలిసి ఒక గేమ్ ఆడుతున్నాం. అదేంటిదంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఈ బాల్ని ఇక్కడ ఒక బకెట్ ఉంది, ఈ బకెట్లో వేయాలి. ఎవరు ఫస్ట్ ఎత్తారో వాళ్ళు విన్నర్ అన్నట్టు. మరి చూడండి గేమ్ ఎలా ఉంటుందో. Let's go.
let's go. Friends, మా తమ్మునికి అయితే గంతలు కడుతున్నారు. ఓలైతే మేమైతే ఇప్పుడు సెకండ్స్ లెక్క పెడతాం. ఓలైతే సెకండ్స్ తక్కువలోపే ఆ బకెట్లు ఎత్తారో వాళ్ళే ఫస్ట్ అన్నట్టు. ఇప్పుడు మా తమ్ముడు ఎన్ని సెకండ్స్కి ఎత్తారో చూద్దాం.
బాల్ చేతికి పట్టుకో, చేతి చిన్న బాల్ పట్టుకో.
అడుగు అడుగు.
1 2 3 ready start. చాలు చాలు.
Okay, 1 2 3 3 4 4 5 6 7 8 9 10 11
చిన్న వెయ్యి తొందర వెయ్యు. ఎక్కడొకడ ఎక్కడొకడ
15 16
వెయ్యి బాల్ వెయ్యి ఎక్కడొకడ.
19
ఏ తన్నదు కదా అన్నదు.
21 22 24 25 26 27 28 29 30 31 31.
నువ్వు ఓడిపోతావు ఏం లాభం ఇక? వెయ్యిగా. ఏమైంది? చిన్న Kannayya వేయలేడు. ఏ ఎందుకు కోపం కత్తున్నావు? ఎందుకు కోపం కత్తున్నావు? ఎందుకు కోపం కత్తున్నావు? లాస్ట్ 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 నువ్వు మళ్ళీ లాస్ట్కే లాస్ట్కి నీకు ఛాన్స్ ఇద్దాం. లాస్ట్కే లాస్ట్ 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 నీకు దొరకదు మళ్ళీ కనబడదు. గేమ్ అన్నప్పుడు ఒకటేసారి ఉంటుంది. చిన్ను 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 గేమ్ అన్నప్పుడు ఒకసారి ఉంటుంది. నెక్స్ట్ అలా ఆయనకు లాస్ట్ కాడు నీకు వెళ్తుంది ఎట్లా ఆడుతున్నారు. ఇప్పుడు Kannayya కట్టరు, కన్నయ్యకు.
చూడు.
Okay Kannayya, all the best.
Thank you. నేను కళ్ళు మూసుకున్నా, కళ్ళు ఎత్తాలి. ఏ
మాకు తెలిసినట్టే కనబడుతుంది.
బాగా ఫస్ట్ లైక్
అంటే టింపుల్ అటు ఇటు.
బాలే బాలే.
ఏ తన్నదు. ఏయ్
అబ్బా కాలుతో మార్కింగ్ పెట్టిండు. వన్ ఏ కౌంటింగ్ చేయరు, కౌంటింగ్ చేయరా?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
నువ్వు రూల్స్కి విరుద్ధంగా ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావు? నువ్వు అవుట్, నువ్వు అవుట్, నువ్వు అవుట్. అవుట్. ఫస్ట్ లెక్క పెట్టలేరు కాబట్టి టకటక లెక్క పెట్టి స్లోగా వచ్చారు. నువ్వు ఎందుకు అంత తీసినావు? నువ్వు
1 2 3 4
చలో మళ్ళా కట్టుర్రి, మళ్ళా కట్టుర్రి.
2 3.
నేను లెక్క పెడతా వన్, మళ్ళీ నేను లెక్క పెడతా. పట్టు కట్టుర్రి, కట్టు కట్టుర్రి.
మళ్ళీ
బట్ తొండి ఆడదామని చూసిండు.
గాడికి ఇప్పుడు ఇప్పుడు తెంపు తెంపు.
ఓకే Kanayya, చాలు చాలు.
ఇప్పుడు తొందరగా బందే.
తెలుసు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఏ బాలే బాలే బాల్ వాళ్ళే బాల్ వాళ్ళే బాల్ వాళ్ళే బాల్ వాళ్ళే అవుట్. 20కి అని లేచినా కానీ బాల్ వాళ్ళలేదు.
సేమ్ ఎలా వేసిన
నెక్స్ట్ అఖిల్ అఖిల్ అఖిల్కి.
ఇంత
ఫ్రెండ్స్ ఇప్పుడు అఖిల్ చిన్న Kannayya ఫెయిల్ అయ్యిండు. Kannayya కూడా 19 దగ్గర వేసిండు కానీ మళ్ళీ బాల్ ఎగిరిపోయింది. సో చూద్దాం, ఇగో కనీసం 19 కన్నా ముందని అలా బాల్ వేస్తే ఇది ఇస్తే విన్నర్ నువ్వు, ఓకేనా?
ఎత్తుకో చెప్పు,
ఇగో బాల్ చేతికి
అటు ఎత్తుకో, ఇంకో పట్టుకో,
1 2 3 స్టార్ట్.
ఎత్తుకో, అటు ఎత్తుకో, అటు ఎత్తుకో, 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 అటు ఎత్తుకో.
చాలు చాలు అంటే పోతే పడకూడదు. 1 2 3
3
4 5
4 5 6 7. చూడు.
పడ్డా.
మంచిగా 8 అడుగులు లెక్క పెట్టుకొని పోయినా.
అవునా? ఇలా కట్టు, బిట్టు కట్టు. చూద్దాం మరి ఇప్పుడు బిట్టు అన్న వేస్తాడా ఏడా? ఏమో వెళ్తలేదా? పుత్తుల కట్టినట్టున్నాడు. కొంచెం గట్టి గట్టి కట్టు, కట్ట కట్టు. గిల్లకి పడతాయి ముక్కులకి వెళ్ళి.
కిందికి మళ్ళీ కిందికి వెళ్ళేద్దాం.
అంతే చాలు చాలు చాలు. యుద్ధం కోతున్నా నేను చాలు.
అటు ఎత్తుకో, సందులోకి ఎత్తుకో.
మళ్ళీ కట్ట పోతా నువ్వేనంటే.
ఓకే,
ఓకే 1 2 3 4 5.
4
అయిపోయింది అయిపోయింది. బాల్ కింద వేసినావు, బాల్ కింద వేసినావు, కింద వేసినావు.
అయిపోయింది.
దా
ఇప్పుడు చెర్రాను.
నేను నా తర్వాత నువ్వు. చాలు గిట్లా కట్టుర్రి.
నేను ఎత్తుకోతా.
మూతి కడుతున్నావేం రా? అది ఏర్పడుతుంది ఏర్పడుతుంది.
ఏర్పడ ఏర్పడ. ఏమే 1 2 3 గో. తింపురి పడతారా రే కదా.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25.
అది అంటారు. 6 17 18. ఇంకా సౌండ్ చేయకూడదు.
ఇంకేడైతే 26
వావ్,
అయింది.
పడ్డాయి. Speed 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 speed.
4
Up up, straight పో, స్ట్రైట్ పో, స్ట్రైట్ పో, రైట్ పో, కొంచెం straight straight straight.
అది కావాలి.
Okay, go. 1 2 3 4 5 6 7 8 9 10.
2 3 4 5 6 7 10.
అరే గిడచ్చా ఫ్రెండ్స్, నేను కూడా ఆ బాల్ బకెట్లో వేయలేకపోయినా చిన్న కన్య కోరిక మేరకు ఇంకోసారి ఛాన్స్ ఇస్తున్నాం. చూద్దాం చిన్న కన్య మరి ఈసారి నా బాల్ బకెట్లో వేస్తాడో లేదో. లాడ్ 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 దించురు బాల్ బాల్ బాలి బాలి.
నేను బాలి బాలి.
చలో బాల్ పట్టుకో.
ఓకే,
ఓకే
అటు సందులో పంపాలి, సందులో పోతున్నా,
ఏ
సందులో పోతున్నా. ఓకే, సందులోకేనా? ఓకే, సందులో సందులో దిగాయి.
చిన్న 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40. కానీ చిన్న కంగ్రాచులేషన్స్, నువ్వే విన్నర్. నువ్వు బకెట్లు వేసినావు, నువ్వు బకెట్లు వేసినావు ఆల్రెడీ. నువ్వే విను, నువ్వే విను, చిన్ను విను, చిన్ను విను. ఏ తన్నకు తన్నకు బిడ్డ, తన్నకు విన్ను విను, నువ్వే విను. ఏంగా నువ్వే విన్ను కాబట్టి అట్లా తీసుకువేరు, నువ్వే విన్నని తీసుకువేరు. లాస్ట్కి ఆట పట్టించారు, నువ్వే విన్ను. చిన్న కన్నా అందరూ కంగ్రాచులేషన్ చెప్పు. ఏ లేదు చిన్న, నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచినావు బిడ్డ, నువ్వే గెలిచినావు. ఇగో నువ్వే గెలిచినావు, నువ్వే విన్ను, నువ్వే విన్ను. ఓకే ఫ్రెండ్స్, గేమ్ చూసారు కదా, లాస్ట్కు చిన్న Kannaiyya ఆట పట్టించారు. కానీ ఆల్మోస్ట్ కాల్ కంటింది, బకెట్లో వేసే ప్రయత్నం చేసిండు, వీళ్ళు జరుపుడుకు వేయలేడు. మరి విన్నర్ వచ్చేసరికి చిన్న Kannayya. కంగ్రాచులేషన్స్ చిన్న Kannayya. నిజంగానే Kannayya చిన్న Kannayya గెలిచిండు, అట్లా ఆట పట్టియద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? మరి లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Trends adda Vlogs. Bye bye.
Bye bye.
Winner.